హలో సార్, ఈరోజు మన టాపిక్ ఏపీ గురించి. ఏపీలో రాష్ట్ర ఆదాయం పడిపోయింది, ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే మేమిచ్చిన హామీలను కానీ పథకాలను కానీ అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న ఓ సమావేశంలో మాట్లాడుతూ తామిచ్చిన 6 హామీలను అమలు పరచలేకపోతున్నామని, అమలు పరచడానికి కావలసిన నిధులు లేవని మాట్లాడారు. అంతకు ముందు ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం అప్పుల పాలు చేసింది రాష్ట్రాన్ని. ఇప్పుడు వస్తున్న ఆదాయం వడ్డీలు కట్టడానికి, అసలు కట్టడానికి, తీర్చడానికే సరిపోతుంది తప్ప ప్రజలకు తాము ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి సరిపోవడం లేదు. కాబట్టి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. సంపద సృష్టించడానికి, సంపద సృష్టిస్తే తప్ప ఈ హామీలను నేను అమలు పరచలేను. సంపద సృష్టించడానికి 9 ఏళ్ళు పడుతుందో 10 ఏళ్ళు పడుతుందో కూడా చెప్పలేను అని మాట్లాడుతూ, అయితే ప్రజలు ఏదో విధంగా నేను ఏదో విధంగా సంపద సృష్టిస్తానని, హామీలన్నీ నెరవేర్చేస్తానని నమ్మకంగా ఉన్నారు. కానీ అది జరిగే పొజిషన్ కనిపించట్లేదు. కాబట్టి 6 హామీలను అమలు పరచలేకపోతున్నాం అనే మాట మాట్లాడారు. అయితే చంద్రబాబు నాయుడికి ఈ విషయం నిన్న మాత్రమే తెలిసిందా అనేది ఒక డౌట్. ఆయన చాలా ముందు చూపున్న వ్యక్తి అని, ఆర్థిక రంగ నిపుణుడని, ఆంధ్రప్రదేశ్ CEO అని, ప్రపంచాన్ని మొత్తం చదివేసిన వ్యక్తి అని, అదేవిధంగా ఏమంటారు IT లాంటి రంగాలను అభివృద్ధి పరిచిన వ్యక్తి అని ఆయన గురించి చాలా రకరకాల ప్రచారాలు ఉన్నాయి. ఆయనంత ఆయన ప్రచారం చేసుకుంటాడు, చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ ప్రచారం చేస్తారు. అంత ముందు చూపు ఉన్న ఒక దార్శనికుడుగా చెప్తున్న ఆయన ఎలక్షన్ల సమయంలో ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఇలా ఉండబోతోంది అనే విషయం తెలియదా? ఎలక్షన్ల సమయంలో ఆయనే చెప్పినట్టు ఆయన పార్టీ నాయకులు, ఆయన కూటమి నాయకులు, బీజేపీ జనసేన నాయకులు కూడా జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిందని ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పాడు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ చెప్పాడు, బీజేపీ నాయకులు కూడా చెప్పారు. వాళ్ళు అనుకున్నట్టు నిజంగానే 14 లక్షల కోట్లు అప్పులు చేసి ఉంటే, ఏపీకి 14 లక్షల కోట్ల అప్పు ఉంటే వచ్చే ఆదాయము సరిపోతుందని, కొత్త హామీలను అమలు పరచడానికి ఆదాయం సరిపోతుందని ఏ విధంగా అనుకున్నట్టు 14 లక్షల కోట్లు అని ఆయన చెప్పినప్పటికీ నిజానికి వైసీపీ జగన్ ప్రకటించింది అంతకు ముందే టీడీపీ ప్రభుత్వం, అంతకుముందు చంద్రబాబు నాయుడే 5 ఏళ్ళు పరిపాలించాడు. చంద్రబాబు నాయుడే 2,70,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి అప్పులు మిగిల్చిపోయిండు. ఆ తర్వాత జగన్ వచ్చిన తర్వాత చేసిన అప్పులు కలుపుకొని 14 లక్షల కోట్లు కాదు, ఈ 5 ఏళ్లలో అంతకుముందు అప్పులతో కలిపి 9,74,000 కోట్ల రూపాయల అప్పు మాత్రమే ఉంది అనేది చంద్రబాబు స్వయంగా అసెంబ్లీలో ప్రకటించాడు. గెలిచాక, గెలవకముందు ఆయన 14 లక్షల కోట్లు అని చెప్పాడు. గెలిచిన తర్వాత 9,74,000 కోట్లని అసెంబ్లీలో ప్రకటించాడు. ఎన్నికలప్పుడు ఇవన్నీ తెలిసి ఇంత అప్పు ఉంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నిధులు లేవు, పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి, రాజధాని అమరావతి నిర్మాణం పూర్తి చేయడానికి కూడా డబ్బులు లేవు, కాబట్టి కేంద్రమే డబ్బులు నిధులు ఇవ్వాల్సిన పరిస్థితి, కాబట్టి రాష్ట్రంలో హామీలు అమలు చేయలేమని తెలిసి ఎన్నికల్లో ఆయన కానీ ఆయన పార్టీ కానీ ఆయన కూటమి కానీ ఎన్ని హామీలు ఇచ్చింది? అంతకుముందు జగన్ ఏవైతే అమలు చేస్తున్నాడో హామీ కొన్ని పథకాలను, ఆ అమలు చేస్తున్న పథకాలు తప్ప కొత్తగా ఏమి ఇవ్వలేనని జగన్ చెప్పాడు. ఉన్న ఆర్థిక పరిస్థితి రీత్యా కొత్తగా ఇంకా ఏమి ఇవ్వలేను, ఆర్థిక పరిస్థితికి ఇవి మాత్రమే చేయగలను అని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? వృద్ధాప్య పెన్షను 3,000 నుండి 4,000 పెంచుతానని చెప్పాడు. ఎలక్షన్ల హామీ అది. దివ్యాంగుల పెన్షన్ 6,000 అన్నాడు. వాలంటీర్లకు అంతకుముందు జగన్ 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చేవాడు, నేను 10,000 ఇస్తానని ప్రకటించాడు ఈయన. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 1,500 ఇస్తానన్నాడు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ పథకం. బీసీలకు 50 ఏళ్ళు దాటితే చాలు ప్రతి బీసీకి పెన్షన్ ఇస్తానన్నాడు. నిరుద్యోగులకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉన్న కుటుంబంలో ప్రతి ఒక్క పిల్లకు లేకపోతే కొడుకు కూతురికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తానన్నాడు. ప్రతి కుటుంబానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పాడు. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం చేస్తానని చెప్పాడు. పెళ్లి కానుక కింద పెళ్ళైన వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. 20 లక్షల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పాడు. ఇది బడ్జెట్లో ఆయన కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత బడ్జెట్ ఉంటుంది, రాష్ట్రానికి ఎంత బడ్జెట్ ఉంటుంది ఆయనకు తెలుసు, అప్పులకు ఎంత వడ్డీలు కట్టాలో తెలుసు, అన్నీ తెలిసి కూడా ఇన్ని హామీలు ఇవ్వగలిగాడంటే ఏమనుకోవాలి మరి చంద్రబాబు గురించి? ఆయన ఏమన్నాడంటే అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని సమాంతరంగా పరుగులు పెట్టిస్తా అన్నాడు ఎలక్షన్లకు ముందు. కాబట్టి సంపద చాలా తొందరగా సృష్టించగలుగుతా, నాకు ఆ శక్తి ఉంది, ఆ నైపుణ్యం ఉంది, సంపద సృష్టించి రాష్ట్రాన్ని పూర్తిగా అమెరికాలాగా మార్చేస్తా అనే భ్రమలు కల్పించాడు ఎలక్షన్లకు ముందు. ప్రజలు జగన్ పరిపాలనలో ఆయన 14 లక్షల అప్పులు చేశాడు, చంద్రబాబు ప్రచారం చేసింది 14 లక్షల కోట్ల అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడని ప్రచారం చేశారు కదా. అందుకనే కదా ప్రజలు జగన్ ఓడించారు. ఎవరు జగన్ ఓడించి నిన్ను గెలిపించింది? గెలిపించింది ఎందుకు? జగన్ తప్పులు చేశాడనే కాదు, నువ్వు ఇచ్చిన హామీలకు అమలు పరుస్తావనే నమ్మకంతోనే ప్రజలు నిన్ను గెలిపించారు. హామీలు అమలు పరచకపోగా ఇప్పుడు ఆ హామీలు అమలు పరచలేను, ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఈ ఆర్థిక పరిస్థితి బాగోవడానికి ఎన్నేళ్ళు పడుతుందో కూడా తెలియదు అని చేతులు ఎత్తేయడం అనేది దుర్మార్గమైన మోసం చేయడమే, ప్రజల్ని స్పష్టంగా మోసం చేయడం. అయితే బహిరంగంగా చెప్తున్నా కాబట్టి చాలా గొప్పగా చెప్పిన టీడీపీ వాళ్ళు ఫీల్ అవ్వచ్చు, కానీ అది మోసమే. సేమ్ తెలంగాణలో కూడా అదే జరిగింది. తెలంగాణలో అప్పులు ఉన్నాయని తెలుసు, కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్లలో అప్పులు చేసిన 7 లక్షల కోట్లు ఎంతో అప్పులు చేసిందని తెలుసు. అయినా సరే రేవంత్ రెడ్డి 6 హామీలు ఇచ్చి ఇప్పుడు ఆ 6 హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత 6 హామీలను అమలు చేయలేక హైరాణ పడుతున్నాడు. అమలు చేయలేకపోతున్నాడు, డబ్బులు లేవు, అక్కడ బడ్జెట్ సరిపోవట్లేదు. అయినా సరే చేస్తానని చెప్తున్నాడు, కానీ నేను చేయలేనని చెప్పట్లే. చంద్రబాబు నాయుడు అది చెప్పాడు, నేను చేయలేను అనేది చేతులు ఎత్తేసాడు. ఇలా చేతులు ఎత్తేయడం అనేది చాలా నిజాయితీగా కనిపిస్తుండొచ్చు అందరికీ. చాలా గొప్పవాడు కాబట్టి చంద్రబాబు నిజాయితీగా ఒప్పుకున్నాడు అనిపిస్తుంది కావచ్చు, కానీ ఇది పచ్చి మోసం. ప్రజలకు ఏమేమైతే చేస్తానని చెప్పి నువ్వు గద్దెనెక్కావో అవి చెయ్యలేను అని చెప్పడము, వెంటనే నువ్వు రాజీనామా చేయాలి. ఆ హామీలు నెరవేర్చలేకపోతున్నావు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలి. ఆ హామీల వల్లనే కదా నిన్ను ముఖ్యమంత్రిని చేశారు, ఆ హామీల వల్లనే కదా కూటమిని టీడీపీని గెలిపించారు. హామీలు నెరవేర్చలేను అని చెప్పినప్పుడు వెంటనే రాజీనామా చేసి దిగిపోవాలి. చంద్రబాబే కాదు, మొత్తం కూటమి ప్రభుత్వం రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళాలి తప్ప వేరే మార్గం లేదు. వాళ్ళు చేసిన మోసానికి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేనని బహిరంగంగా ప్రకటించారు కాబట్టి చేసిన మోసాన్ని ఒప్పుకొని ప్రభుత్వం రిజైన్ చేసేయాలి. మొత్తం ప్రభుత్వం కొత్త మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళు ఆ పని చేయకపోతే కేంద్ర ప్రభుత్వం అయినా పని చేయాలి మోసం చేసినందుకు. ఈ విధమైన మోసాలతో రాజకీయాలు ఆడడం, అదేదో చాలా చాలా గొప్ప పనిగా ప్రకటించుకోవడం, నేను చేయలేను అని. అంతకుముందు ఆయన చెప్పింది ఏంది? ఆయన అంతకుముందు చెప్పిందే కాదు, కొన్ని ఏళ్లుగా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాదు ఇప్పుడు కానీ సంపద బ్రహ్మాండంగా సృష్టించగలిగే శక్తి చంద్రబాబుకు ఉందని సహచరులందరూ ప్రచారం చేస్తారు. ఆయన మీ సపోర్ట్ చేసే మీడియా ప్రచారం చేస్తుంది, ఆయన కూడా ప్రచారం చేసుకుంటారు. పెద్ద ఎత్తున పెట్టుబడులు తేగలుగుతా, దావోస్ వెళ్ళి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తేగలుగుతా. ప్రపంచం మొత్తం మన వైపే చూస్తుంది. చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక ఆంధ్రప్రదేశ్ ఎంత అభివృద్ధి చెందుతుందో అని చూస్తుందని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. లోకేష్ లాంటి వాళ్ళు మాట్లాడతారు. అంత అభివృద్ధి చేసేవాడు, అంత సంపద సృష్టి మీద అంత నమ్మకం ఉన్నవాడు ఎందుకు ఇవాళ హామీలు అమలుపరచలేకపోతున్నానని కుంటి సాకులు వెతుక్కుంటున్నాడు. నిన్ననేమో ఎలక్షన్లకు ముందేమో ఖచ్చితంగా చేయగలుగుతానని బల్లగుద్ది చెప్పినవాడు ఇవాళ ఈ విధంగా మాట్లాడితే అర్థం ఏంటి? ప్రజల్ని అంత మోసం చేస్తే ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? ప్రజలు ఖచ్చితంగా డిమాండ్ చేస్తారు. నువ్వు చేసిన మోసానికి నువ్వు రిజైన్ చేయాలి, ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళాల్సిన అవసరం ఉంది అనేది నా అభిప్రాయం.
అయితే ఏం లేదు సార్. ఇప్పుడు మీరన్నట్టు ప్రజలకి పథకాలు ఇవ్వకపోతే ఇంకా ప్రభుత్వం అవసరం లేనట్ట. ఆల్రెడీ పడిపోయిన ప్రభుత్వాన్ని అభివృద్ధి చెయ్యడానికే కదా ఈయన డైరెక్ట్‌గా వచ్చి నేనిప్పుడు చేయలేను, కొన్నాళ్ళ తర్వాత తీరుస్తాను అని అంటున్నారు. అంటూ
ఈయన అధికారంలోకి వచ్చిందే ఇవన్నీ చేస్తానని, ఈయనను ప్రజలు గెలిపించిందే ఇవన్నీ చేస్తానని చెప్పిండు కాబట్టి గెలిపించారు.
హ్మ్.
చేయలేనన్నప్పుడు ఏం చేయాలి మరి?
ఇప్పుడు హామీల కన్నా మనకి ఇంపార్టెంట్ రాష్ట్ర అభివృద్ధి కదా!
మనకేం ఇంపార్టెంట్ కాదు, వాళ్ళ ఎలక్షన్స్లో ఏమని చెప్పి గెలిచారు, ఈ 6 హామీలను మేము అమలు చేస్తాం అని చెప్పి కదా గెలిచారు. అమలు చేయకపోతే అమలు చేయలేమని చెప్పేశారు కాబట్టి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళాలి. మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళి మళ్ళీ ఈ 6 హామీలు ఇవ్వకుండా, ఏ హామీలు ఇవ్వకుండా, ఏ ఉచిత పథకాలు సంక్షేమ పథకాలు చెప్పకుండా అప్పుడు గెలిచి మళ్ళీ రా, నేనేమి ఇవ్వలేనని ఇప్పుడు ఇవ్వలేనని చెప్తున్నావు కదా, ఇదే విషయం ఎలక్షన్లో చెప్పు, నేనేమి ఇవ్వలేను కానీ మీరు నన్ను గెలిపించండి, సంపద సృష్టించి బాగా అభివృద్ధి చెందిన తర్వాత, రాష్ట్రం అభివృద్ధి చెందిన తర్వాత ఇస్తాను, 10 ఏళ్ల తర్వాతనో 9 ఏళ్ల తర్వాతనో, ఇప్పుడైతే ఏమి ఇవ్వలేను అని చెప్పు ప్రజలకి, అప్పుడు గెలిచి అధికారంలోకి రా, ఓకే ఒప్పుకుందాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గత ప్రభుత్వమే ఇది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన పనిని గత ప్రభుత్వం చేసుంటే ఈ అభివృద్ధి అనేది ఇంత దిగజారకుండా ఉండేది కదా!
అంటే చంద్రబాబు నాయుడు ఏం చేశాడని ఇప్పుడు గత ప్రభుత్వం
అంటే గత ప్రభుత్వం అప్పుల్లో ఉంది కాబట్టి ఈయన ఏం చేయలేకపోతున్నారు కదా! అదే ప్రభుత్వం అప్పుల్లోకెళ్తున్నప్పుడు అక్కడే స్టాప్ చేసి ఈయన తీసుకున్న స్టెప్ అప్పుడు తీసుకున్నట్లయితే, జగన్ తీసుకున్నట్లయితే రాష్ట్ర పరిస్థితి ఈ స్థితికి చేరేది కాదు.
జగన్ తీసుకున్నట్టే. అసలు ఏ ప్రభుత్వాలు కూడా అప్పులు చేయకుండా పరిపాలన చేసే పరిస్థితి లేదు.
హ్మ్.
జగన్ కాదు, దేశంలో ఏ ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా అప్పులు లేకుండా లేదు. ప్రతి రాష్ట్రము, ప్రతి దేశం మొత్తం అప్పుల్లో ఉంది, అప్పులు తీసుకుంటుంది. అంతకుముందు చంద్రబాబు అప్పులు తీసుకోలేదు, 5 ఏళ్ళు పరిపాలించాడు. ఇందాకే చెప్పాను ఎంత అప్పులు ఆయన మిగిల్చిపోయింది, 2,70,000 కోట్లు అప్పులు మిగిల్చిపోయాడు కదా.
2,00,000 కోట్లు.
మరి దాన్ని ఏమనాలి? అప్పులు ఎందుకు చేసినట్టు ఈయన? ఇప్పుడు జగన్ని సరే విమర్శిస్తున్నాడు, జగన్ ఇన్ని కోట్లు చేశాడు, 9 లక్షల కోట్లు, 9 లక్షల కోట్లు 2.70 ఈయనే.
చంద్రబాబు చేసిందంటే దాదాపు 3 లక్షలు, అంటే ఆయన చేసింది 6 లక్షలు 5 ఏళ్లలో. ఈ 5 ఏళ్లలో ఈయన ఎన్ని చేస్తున్నా చూడాల్సి ఉంది కదా. ఇంకా 5 ఏళ్ళు ఉంది, ఇంకా 5 ఏళ్ల పరిపాలనలో ఎన్ని లక్షల కోట్లు చేస్తాడో ఇంకా ముందు ఉంది కదా ముసళ్ళ పండుగ.
అయితే ఇప్పుడు ఇలా అనుకున్నట్లయితే పెట్టుబడుల కోసం ఇప్పుడు అమరావతి గురించి గాని, పోలవరం ప్రాజెక్ట్ గురించి గాని వచ్చిన డబ్బుని ఇంకా అవి అభివృద్ధి కోసం కాకుండా ఈ పథకాలను ఇస్తే ప్రజలు సరే అంటారా?
నేను ప్రజలకు అది చేయండి, లేకపోతే ఈ పథకాల మీద వచ్చిన డబ్బులు పొలం మీద వచ్చిన ఇది పెట్టండి అని చెప్పట్లే. నువ్వు మోసం చేశావు, చేస్తానని చెప్పి చెయ్యలేదు, చెయ్యనని ఇప్పుడు ఒప్పుకుంటున్నావు కాబట్టి రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళని చెప్తున్నా. నువ్వు పోలవరం మీద కేంద్రం ఇచ్చిన డబ్బులో, రాజధాని మీద కేంద్రం ఇచ్చిన డబ్బులో తీసేసి సంక్షేమానికి ఖర్చు పెట్టాలని చెప్పాల్సిన నాకు అవసరమే లేదు నాకు అది. నువ్వు ఏమైనా చెయ్యి, దేని మీదైనా ఖర్చు పెట్టుకో. పోలవరం మీద వచ్చింది పోలవరం అవసరం, పోలవరం కట్టుకో. రాజధాని అవసరం, రాజధాని కట్టుకో. స్టీల్ ప్లాంట్ కోసం డబ్బులు వచ్చి దానికి ఖర్చు పెట్టు. అవి ముందు నుంచి వాటికి కూడా ఖర్చు పెడతానని చెప్పినోడివే కదా. పోలవరం కడతానని చెప్పావు, అమరావతి కడతానని చెప్పావు, స్టీల్ ప్లాంట్ మళ్ళీ డెవలప్ చేస్తానని చెప్పావు. అవి కాక ఈ 6 హామీలు అమలు చేస్తానని చెప్పావు కదా. అవి చెయ్యలేనని ప్రకటించిన తర్వాత ఇక నువ్వెందుకు అని ఏదైతే గెలిచావో ఆ హామీ ఇచ్చి గెలిచావు, నేను చేయలేనన్న తర్వాత నీ గెలుపు గెలిపే కదా అసలు. అంటే మోసం చేసి గెలిచావు కాబట్టి రాజీనామా చేయమంటున్నా.
సార్ ఇప్పుడు మొన్న దావోస్‌కి వెళ్లారు కదా! దావోస్‌కి వెళ్లి ఏమైనా పెట్టుబడులు తీసుకొచ్చారంటారా?
లోకేష్ నిన్నను మొన్న ఒక మాట మాట్లాడాడు, దావోస్లో ఒప్పందాలు జరగవు, చర్చలు జరుగుతాయి అంతే.
హ్మ్. హ్మ్.
అంటే దావోస్లో పెట్టుబడులు ఏం రావు, చర్చించుకుంటాము, పెడతామా పెట్టమా అనేది, పెట్టాలా వద్దా అనేది మళ్ళీ రాష్ట్రంకి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ఒప్పందాలు చేసుకుంటే కానీ తేలదు. ఒప్పందాల మీద ఇద్దరు సంతకాలు చేస్తే కానీ తేలదు. కాబట్టి దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తెచ్చామనేది బోగస్. ఎవరు చెప్పినా వాళ్ళ మాట ప్రకారం, లోకేష్ చెప్పిన మాట ప్రకారం, ఎవరు చెప్పినా నేను దావోస్కి వెళ్ళి 10 లక్షల కోట్లు తెచ్చినా 20 లక్షల కోట్లు తెచ్చినా అంతా బోగస్ అన్నట్టు అర్థం.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఒప్పందాలు జరగవు, చర్చలే జరుగుతాయి. చర్చల్లో ఏముంది, నేను 1,00,000 కోట్లు పెడతా పో అంటాడు, పెట్టాడు. దాని ఏముంది, దానికి మాట మీద నిలబడాల్సిన అవసరం ఏముంది? అది కాదు కదా. వచ్చాయంటే అర్థమైంది, ఇక్కడికి వచ్చి ఒప్పందాలు చేసుకోవాలి, పెట్టుబడి పెట్టడం. ఒప్పందాలు చేసుకున్న వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టకుండా వెనక్కి తగ్గిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో, అటు ఏపీలో కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైతే దావోస్ నుంచి పెద్ద పెట్టుబడులు ఏమీ రాలేదు ఏపీకి. తెలంగాణకైతే ఓ లక్షల కోట్లు వచ్చాయని ప్రచారం చేసుకుంటున్నారు, కానీ వచ్చిన దాకా ఆ నమ్మకం కూడా లేదు. ఒకవేళ పెట్టుబడులు వచ్చినా రాష్ట్ర సంపద అభివృద్ధి జరుగుతుంది అని చంద్రబాబు అయితే చెప్తున్నాడో, పెట్టుబడులు వస్తే ప్రధానంగా ఇవాళ రేపట్లో ఇవాళ ఈ కాలంలో పెట్టుబడులు ఏమొస్తున్నాయి? సర్వీస్ రంగంలో ప్రధానంగా పెట్టుబడులు వస్తున్నాయి. సర్వీస్ రంగంలో వచ్చే పెట్టుబడులు సంపదను ఎంత పెంచుతాయి అనేది పెద్ద అనుమానాస్పదమే. రాష్ట్ర సంపదను, జాతీయ సంపదను ఎంత పెంచుతాయి ఈ సర్వీస్ రంగం అనేది పెద్ద ప్రశ్న. కాబట్టి వీటి వల్ల రాష్ట్ర సంపద పెరిగిపోయి మళ్ళీ ఈ హామీలన్నీ అమలు చేస్తా అని పెన్షన్లు, ఈయన పెన్షన్లు ఇచ్చేయడం ఇవన్నీ అమలు చేస్తా అనుకోవడం కూడా భ్రమ. కాబట్టి దావోస్ వల్ల ఏదో ఉపయోగం జరిగిందని నేనైతే అనుకోవట్లేదు.
ఇప్పుడు ఏపీలో చూసుకున్నట్లయితే ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి సరైన అవకాశం ఉందంటారా? అంటే అక్కడ రాజధాని లేదు మెయిన్‌గా. అలాగే ఫార్మాస్ గాని ఇలాంటివి ఏమీ లేవు కదా! ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి వస్తారా?
అంటే పెట్టుబడి పెట్టడానికి ప్రతిదానికి రాజధాని ఉండాల్సిన అవసరం లేదు. వైజాగ్లో పెట్టొచ్చు, వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది. ప్రధానంగా IT రంగం పెట్టుబడులు ఎయిర్పోర్ట్ చూసుకుంటే ఎగుమతి దిగుమతులకు సంబంధించి కానీ, రాకపోకలకు సంబంధించి విదేశాలకు, ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలకు రాకపోకలకు సంబంధించి చూస్తాయి. కాబట్టి ప్రధానంగా హైదరాబాద్ను వాళ్ళు ఎంచుకుంటారు. వైజాగ్ కూడా అవకాశం ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది. అయితే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాదు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఇప్పుడు కొత్తగా కడుతున్నారు. అది వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అది వచ్చిన తర్వాత పెద్దది కూడా అది వచ్చిన తర్వాత చాలా అవకాశాలు ఉంటాయని అనుకుంటున్నాం. ఒకవేళ పెడితే అక్కడ కూడా పెట్టుబడులు పెట్టొచ్చు IT రంగానికి సంబంధించి. IT కాకుండా మిగతా రంగాలకు సంబంధించి పెట్టుబడులు, ఎగుమతులకు సంబంధించి ఎగుమతి దిగుమతులు చూసుకుంటే పోర్టులు చాలా ఉన్నాయి అక్కడ ఏపీలో. తెలంగాణకు లేని ప్లస్ పాయింట్ అది ఏపీకి ఉంది. పోర్టులు ఉన్నాయి, కాకినాడ ఉంది, చాలా ఉన్నాయి, గంగవరం పోర్టు ఇట్లాంటి పోర్టులు, విశాఖ లాంటి పోర్టులు చాలా ఉన్నాయి. ఎగుమతి దిగుమతి చాలా ఉండొచ్చు. అలాగే ఫార్మా కంపెనీలు, చాలా కంపెనీలు పెట్టడానికి చాలా ప్లేస్ ఉంది ఏపీలో, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకోవచ్చు. అయితే మళ్ళీ ఇది ఒకటి అభివృద్ధి, అదే అభివృద్ధి ఫార్మా కంపెనీలు, IT కంపెనీలు పెట్టడమే అభివృద్ధి, దాంతోనే సంపద సృష్టిస్తాము అనుకోవడం ఒక భ్రమ, అదొక భ్రమ. దానివల్ల ప్రజలకు చాలా నష్టాలు కూడా ఉన్నాయని గతంలో కూడా నేను మాట్లాడాను. తెలంగాణలో కూడా మన అనేక సంఘటనలు దాన్ని రుజువు చేసాయి. ఫార్మా కంపెనీలు లాంటివి పెడితే వాటి నుంచి వచ్చే కాలుష్యం వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రజా జీవితం అల్లకల్లోలం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది. పంట పొలాలు, గాలి, నీరు అన్నీ పొల్యూషన్ అయిపోతాయి. కాబట్టి దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా అభివృద్ధి చేయాలి? అభివృద్ధి అంటే ప్రజలందరికీ సమాన పంపిణీ అనే దృష్టిలో పెట్టుకుంటే తప్ప, అభివృద్ధికి ఆ నిర్వచనం ఇస్తే తప్ప, అభివృద్ధి అంటే లక్షల కోట్లు సంపాదించి ఒక చోటనే, ఒక అదానీ దగ్గర, ఒక అంబానీ దగ్గర, లేకపోతే ఒక మేఘా కృష్ణారెడ్డి దగ్గర లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటే అభివృద్ధి చెందినట్ట రాష్ట్రం.
సంపద అంతా ప్రజలందరికీ పంపిణీ, సరైన పంపిణీ, సమాన పంపిణీ జరగడమే అభివృద్ధి. అభివృద్ధి అంటే పెద్ద ఫ్యాక్టరీలు కట్టేసి, ఫ్లైఓవర్లు కట్టేసి, ఎయిర్పోర్ట్లు పెట్టేసి ఇది కాదు. ప్రజలందరికీ సమాన పంపిణీ జరిగినప్పుడు అది అభివృద్ధి. ఆ విధంగా అభివృద్ధి చేయగలిగితే మంచిది. కానీ ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా ఆలోచించట్లేదు. చంద్రబాబు ఎన్నడూ ఆ విధంగా ఆలోచించట్లేదు. అభివృద్ధి అంటే ఆయన దృష్టిలో ప్రజల లెక్కలో కానే కాదు. అభివృద్ధి అంటే 100 మందో 150 మందో ఉన్న పెట్టుబడిదారుల అభివృద్ధి మాత్రం ఆయన దృష్టిలో ఉంటుంది. వాళ్ళు అభివృద్ధి చేసి సంపాదన విపరీతంగా వాళ్ళ సంపాదన వల్ల కొంతమంది కార్మికులకు ఉద్యోగాలు వస్తాయేమో, వాళ్ళు అభివృద్ధి చెందితే రాష్ట్ర ఆదాయం పెరిగినట్టే ఆయన భ్రమపడుతుంటాడు. కాబట్టి ఆయన అభివృద్ధి నిజమైన అభివృద్ధి చేస్తాడని నమ్మకం నాకైతే లేదు. అయితే ఆయన అనుకున్న అభివృద్ధి అయినా కనీసం జరగడానికి ఇవాళ దావోస్ నుంచి పెట్టుబడులు వెంటనే అయితే ఏం వచ్చినట్టు కనిపించట్లేదు. రేపు రేపు వస్తాయా రావా, ఆయనే బ్రాండ్, ఏపీకి నేనే బ్రాండ్ అని ఆయన చెప్పుకుంటాడు కాబట్టి ఆ బ్రాండ్ని చూసి మరి ఎవరు వస్తారు ఏందని చూడాలి ముందు.
Thank you sir.